మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము.
అగ్నిర్నో దేవస్సు వితే దధాతు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ప్రజ్వాలన ముహూర్త శుభ ముహూర్త అస్తు ఏతస్సు ముహూర్తకాలే.
మంత్రివర్యుల చేతుల మీదుగా రాజారాం తాత చరిత్ర పాట రూపంలో పొందుపరిచిన వారికి ఆవిష్కరిస్తున్నందుకు, మంత్రి గారి చేతుల మీద ఆన ఆవిష్కరిస్తున్నందుకు చాలా ఆనందపరు ఆనందం వ్యక్తం చేస్తున్నాం సార్.
నిలిచిన పేరు నీవు తాతయ్య, నీ అడుగుల ముద్రల మీదే జన్మనిచ్చితివి తాతయ్య, నీవు నడిచిన దారి.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి హాజరవడం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మానవ సేవయే మాధవ సేవ అని పెద్దలు అన్నారు, అది నిజంగా మనకు కనిపిస్తుంది. ఈరోజు పుట్టడమే గొప్పతనం కాదు, మనిషి జన్మ చాలా ఉత్కృష్టమైనది సృష్టిలో. ఎందుకంటే ఏ జీవికి లేదు మాటతోటి చేతులతోటి చేసే అవకాశం, ఒక మానవ జన్మకు మాత్రమే ఉంది. అది ఏలేటి వంశస్థులకు మాత్రమే దక్కింది. ఒక ఒక చిన్న కుగ్రామాన్ని, ఒక కొంచెం అడవి ఉన్న ప్రాంతాన్ని ఒక గ్రామంగా తీర్చిదిద్ది ఎన్నో వసతులను చేకూర్చి వాళ్ళకి కులమత భేదాలను అతీతంగా వాళ్ళని అభివృద్ధి చేసి వాళ్ళ వంశానికి పేరు తెచ్చి ఈ మళ్ళా అదే విధంగా అదే విధంగా కొనసాగి కొనసాగిస్తున్నారంటే చాలా అభినందనీయం. వాళ్ళకి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను. మనకి ఈ రోజుల్లో ఎంతో మంది ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు, కానీ ఏ విధంగా ఖర్చు చేయాలో తెలియట్లేదు. కానీ ఈ రూపకంగా ఆ వాళ్ళు చూపిస్తున్నారు మనకి, అంటే మనకు స్ఫూర్తినిస్తున్నారు. మనం కూడా ఏం చేయాలి, మన వంతుగా ఏం చేయాలి. మీకందరికీ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ తాతగారు ఆనాడు ఎంతవరకు చేశారో దానికి రెట్టింపుగా వారి వంశీయులు కూడా మేమున్నాం, మా తాత ఆశయాలను కొనసాగిస్తూ ఉంటామని ముందుకొస్తూ ప్రతిరోజు అప్పటి నుండి ఇప్పటి వరకు గ్రామానికి ఏ అవసరం వచ్చినా మేమున్నాం ముందర, మాకు సంబంధించిన భూములు కానీ మాకు సంబంధించిన ఏ అవసరం ఉన్నా తీరుస్తామని ముందుకొస్తున్నారు. ఈ ఇంతటి ఉన్నతమైన ఆశయాలున్న వారి వంశీయులను అభినందించక తప్పదు. ఎందుకంటే తాతగారు అంతకుముందు ఈ గ్రామానికి మాత్రమే చేయాలని చూసిండు, గ్రామ ప్రజలందరికీ ఏవేవి కావాలన్నా చూసిండు. చుట్టుపక్కల గ్రామాలున్న సాగునీరు, తాగునీరు, కొన్ని కాలువలకు తనకు చదువు రాకపోయినప్పటికీ కూడా లెవెల్స్ ఇచ్చుకుంటూ చాలా కాలువలు తవ్వించిండు. అందుకే ఆయన నీర్ల రాజారాం పటేల్ గా పేరు పొందిండు. ఇప్పుడు వీరు వారి వంశీయులైన రాజారాంపల్లె గ్రామానికే కాకుండా ఎండపల్లి మండలానికి మీకు ఏది కావాలన్నా మాకు స్వయశక్తుల అన్ని ఇస్తాం. మామూలుగా మనం ఏం చేస్తాం, మన దగ్గర ఓ ఎకరం ల్యాండ్ ఉంటే దానికెళ్ళి పది గుంటలు ఇచ్చి ఇంకా ముప్పై గుంటలు మనకు డెవలప్ అవుతుంది అని కొనిస్తాం. కానీ వారు వారికి ఉన్నది మొత్తం వేయడానికి కూడా రెడీ అయి ఉన్నారు. దీన్ని చూసి మనం అందరం పక్క వాళ్ళు, పక్క విలేజ్ వాళ్ళు అందరూ నేర్చుకోవాల్సింది, తాతగారి ఆశయాలను కొనసాగించడానికి వీరందరూ చాలా కంకణం కట్టుకొని ఉన్నారు. వీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ ఏలేటి రాజారాం రెడ్డి పటేల్ గారు ఒక మహనీయుడు, ఒక గొప్ప చరిత్రాత్మకమైన నిర్ణయం. ఒక కురు గ్రామాన్ని సుమారు ఎంతో కష్టపడి రెండు వందల ఎకరాల భూమిని ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం గ్రామ అన్ని వర్గాల ప్రజలు నివాసం ఉండేందుకు ఆయన సొంత స్థలాన్ని ఈ రాజారాంపల్లె గ్రామానికి కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి సాగునీరు విషయంలో కానీ వ్యవసాయ పరంగా అన్ని విధాల ప్రోత్సాహకరంగా మరి వారు సుమారు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం జన్మించి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్వర్గీయులైనారు. అంటే అంత గొప్ప మహనీయుడు ఈ దేశంలో ఒక గొప్ప స్థాయిలో ఇంత గొప్ప కార్యక్రమంలో భాగంగా వారి వంశీకులందరూ కూడా ఒకరు కాదు ఇద్దరు కాదు, నాకు రాజారాంపల్లి అంటే మొదటి నుంచి కూడా ప్రజాప్రతినిధిగా రాజకీయ పార్టీ నుండి ప్రజాప్రతినిధి ఉన్నప్పటి నుంచి ఈ ధర్మపురి నియోజకవర్గానికి రాజారాం పల్లె అనే ఈ యొక్క గ్రామం ఒక గుండెకాయ హార్ట్ లాంటిది అన్నట్టు. ఇక సెంటర్లో ఉంటుంది ఈ రాజారాంపల్లి. ఎందుకంటే ఇటు ముందుకెళ్తే గొల్లపల్లి ఉంటుంది, అటువైపు వెళ్తే పెగడపల్లి ఉంటుంది, కొంచెం ముందు వెళ్తే ధర్మారం ఉంటుంది, ఇక్కడ ముందుకెళ్తే వెల్గటూరు ఉంటుంది, కొంత ముందుకెళ్తే ధర్మపురి ఉంటుంది. అంటే ఈ యొక్క నియోజకవర్గానికి గొప్పగా ఉండే ఈ స్థలం, ఈ స్థలానికి ఒక మహనీయుడు మన మన వంశీకులందరూ వచ్చి నిన్న వచ్చి సార్ మీరు రావాలని చెప్పి మన స్థానిక సర్పంచ్ గారికి అదేవిధంగా వారి యొక్క బంధువులు వచ్చి నన్ను అడిగినప్పుడు రేపు ఎన్నికల లాస్ట్ చివరి రోజు ఉంది నాకు మున్సిపాలిటీ, అయినా ఎంత పరిమితులున్నా కూడా తప్పకుండా వస్తా అని చెప్పి, ఎందుకంటే ఒక మహనీయుడి యొక్క ఒక గొప్ప సంకల్పంతో కుటుంబ సభ్యులు ఒక విగ్రహాన్ని ఒక రా ఈ యొక్క ఈ స్థానిక శాసనసభ్యుడిగా మంత్రిగా నా చేతుల మీద ఆవిష్కరించేటువంటి అవకాశం రావడం, వారందరూ ప్రేమతో నన్ను ఇన్వైట్ చేయడం, ఎందుకంటే ఒక గొప్ప మహనీయుడి యొక్క కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు అంతకుముందు ఒకసారి నన్ను అనుకోకుండా పిలవడం జరిగింది. ఇక్కడ గుడివైపు ఆ విగ్రహాన్ని దండేసేటప్పుడు చెప్పిన, మీరు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయండి, నేను తప్పకుండా వస్తానని చెప్పి, మరి అనుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో మార్పు కావాలని తెలంగాణ ప్రజలు మార్పు కోరినప్పుడు దేశంలో ఉన్నటువంటి అన్యతా భావించొద్దు, రెడ్డి కుల బాంధవులంతా కూడా రేవంత్ రెడ్డికి అండగా ఉన్నారు, మా ముఖ్యమంత్రికి అండగా ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రాన్ని ప్రభుత్వం తీసుకొచ్చే విషయంలో వ్యక్తిగతంగా కానీ వ్యాపార పరంగా కానీ వారందరూ కూడా సపోర్ట్గా ఒక అవకాశాన్ని రేవంత్ రెడ్డికి ఇద్దామని చెప్పి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఏ విధంగా అయితే అండగా ఉన్నారో ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీరు అండగా ఉన్నారు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో కానీ మీ మేలు మేము ఎప్పుడు మర్చిపోమనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ రాష్ట్ర మంత్రిగా మా ముఖ్యమంత్రి గారి తరఫున గౌరవనీయులు పటేల్ రాజా రామ్ రెడ్డి గారి యొక్క ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ప్రభుత్వం తరఫున స్థానిక శాసనసభ్యుడిగా మంత్రిగా మీకు అన్ని విధాలా నేను సపోర్ట్ ఇస్తా. మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా అటు హాస్పిటల్ పరంగా కానీ స్కూల్ పరంగా కానీ ఈ ప్రాంతాభివృద్ధి విషయంలో కూడా మీరు ఏది చెప్పినా కూడా మా ముఖ్యమంత్రి గారి ద్వారా కానీ మా ప్రభుత్వం ద్వారా కానీ జిల్లా కలెక్టర్ ద్వారా మీకు అన్ని విధాలు కూడా సాకారం చేస్తా అని చెప్పి మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో రాజారాంపల్లికి సంబంధించిన అనేక గొప్పగా ఈ రాజారాంపల్లి ఓ మహనీయుడి పేరు ఉన్నటువంటి గ్రామానికి దేశంలో రాష్ట్రంలో ధర్మపురి రాజారాంపల్లి గొప్పగా ఉన్నదనే విధంగా ప్రభుత్వం ద్వారా ఏ ఇన్స్టిట్యూట్ వచ్చినా కూడా, ప్రభుత్వం తర్వాత ఏ ఒక్క ఆఫీస్ వచ్చినా కూడా ఇక్కడనే ఏర్పాటు చేసే విధంగా నేను నిర్ణయం తీసుకుంటా అనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటాను. మరి మంత్రిగా మీరు ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించినారు. మీ అందరికీ కూడా చాలా మంది మరి ఏలేటి వంశం చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే వ్యక్తిగతంగా నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఈ మధ్యలో ఓడి నాకు గెలిచిన అందరూ వివిధ పార్టీలో ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా నాకు చాలా అభిమానంతో ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. సర్పంచ్లుగా చేసినారు, ఎంపీటీసీగా చేసినారు, అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్న వారిని ఏలేటి వాళ్ళు ఉన్నారు. మరి అందరికీ మనస్ఫూర్తిగా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్న ఎప్పుడు కూడా మీ ఏలేటి వంశీయులకు మద్దతుగా ఉంటాడు. మీ గొప్ప రాజారాం పల్లె గ్రామాన్ని మీరు విజయం గొప్పగా ఆలోచన చేసే విధంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వ పరంగా మరొకసారి చెప్తున్నా, మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రిగా అన్ని విధాలుగా మీకు సపోర్ట్గా ఉంటామని నేను తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మంచి కార్యక్రమంలో నా భాగస్వామ్యం చేసినటువంటి మా అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ.
తాతగారు ఎంత గ్రామానికి ఎంత వరం ఇచ్చారో ఈరోజు మా మంత్రివర్యులు కూడా అంతే గొప్ప వరం ఇచ్చారు. చాలా చాలా thank you అన్న. మా గ్రామం తరపున మీకు ఎప్పటికీ మర్చిపోము, రుణపడి ఉంటామని చెప్పేసి మీకు చెప్తున్నాను. Thank you.
సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. జ్ఞాపికను అందిస్తూ సన్మానించ.